అల్లూరి జిల్లా పాడేరులోని ఒక ఆసుపత్రిలో దొంగల బెడద ఎక్కువైంది. రాత్రి సమయంలో వార్డుల్లో చొరబడి దొంగలు సెల్ ఫోన్లు దొంగిలిస్తున్నారు. రోగులు నిద్రిస్తూ ఉండగా వారి వస్తువులు అపహరిస్తున్నారు. ఈ దృశ్యాలు సీసీ కెమెరాలో స్పష్టంగా రికార్డయ్యాయి. మీరు చూస్తున్నారు, ఇవి సీసీటీవీలో రికార్డైన విజువల్స్. ఇవన్నీ కూడా బహుశా వాళ్ళు పేషెంట్లుగా జాయిన్ అయ్యారు ఏమో కానీ లోపలికి వాళ్ళతో పాటే వచ్చారు. కానీ వాళ్ళు పేషెంట్స్ అనుకున్నారు, వీళ్ళంతా వాళ్ళ ఎదురుగానే దొంగిలించి వెళ్ళిపోతున్నారు. ఏదో సినిమా స్టైల్లో వెళ్ళిపోతున్నారు. వారందరూ కూడా నిద్రిస్తూ ఉండగా ఆఖరికి పేషెంట్ల దగ్గర కూడా దొంగిలిస్తున్న దొంగలు కక్కుర్తి చూడండి. వాళ్ళు అసలే పేద రోగులు వస్తూ ఉంటారు. సో ప్రస్తుతం మనం చూస్తున్నాం వారందరూ కూడా నిద్రిస్తూ ఉన్న సమయంలో ఆఖరికి స్టాఫ్ ను కూడా చెక్ చేసుకుంటూ వెళ్తున్నారు. సాధారణంగా మాస్కులు వేసుకుని మొహాలు కనిపించకుండా వస్తూ ఉంటారు. వీళ్ళు మాత్రం అక్కడున్న దుప్పట్లనే మొహాల మీద కప్పుకొని దొంగిలిస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం.